ప్రియుల రెండు సంగతులు చెప్పి నేను ముగిస్తాను అయిపోయింది నా సమయం తూర్పుగోదావరి జిల్లాలో ఒక స్థలానికి అక్టోబర్ నెలలో ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలలో వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటారు దాదాపుగా నేను పదకొండు పన్నెండు సంవత్సరాలు వారి మధ్యకు వెళ్ళి వాక్యం చెప్తుంటాను కొద్ది సంవత్సరాల కిందట బహుశా ఒక ఐదు సంవత్సరాల కిందట ఆ సేవకుడు నా దగ్గరకు వచ్చి అన్నాడు అన్న ఒక ఆమె నేను కలవడానికి వచ్చారు మీరు మాట్లాడగలరా పర్వాలేదా పిలవమంటారా అన్నాడు పిలవని తమ్ముడు పర్వాలేదన్నాను ఒక ఆమె వచ్చింది ఆమెను చూస్తూ ఉంటే రోడ్డు మీద అడుక్కునే మనిషి అనిపిస్తున్నది ఆమె చేతిలో ఒక వినండి ప్రియుల బట్టలు మనం కొనుక్కుంటే ఇస్తారే ఒక పోల్తీన్ కవర్ అది పొల్తిని కవరే బట్టల కవరే కానీ అది కాస్త మురికి పట్టి మసిపట్టి చూడడానికి ఆ బ్యాగ్ అసహ్యంగా ఉంది ఆ బ్యాగ్ పట్టుకొని ఆ మురికి చీర ఆ కంపు చీరతో అమ్మట్ల నిలబడింది అడిగాను అమ్మ చెప్పండి ఎవరు మీరు ఎందుకు నన్ను కలవాలనుకున్నారమ్మా ఎవరు మీరు అంటే ఆమె పేరు చెప్పింది ఆమె పేరు వెనకాల సాహు అని ఉంది నాకు అర్థమైపోయింది ఇవి ఒరియావిడని ఎందుకంటే సాహులు ఒరియా వాళ్ళే ఒరియా బ్రాహ్మిన్స్ అన్నమాట సరే మీరేంటమ్మా నా దగ్గరకు వచ్చారు అంటే బాబు మీ ప్రాంతం వాళ్ళమే బాబు ఎక్కడికి పని కొరకు వచ్చేసాము పని కొరకు పొట్ట పూటి కొరకు వచ్చిన తర్వాత ఈ గారు వాక్యం చెప్పగా మారు మనసు పొంది రక్షించబడి బాప్తీసం పొందాము మీరు చాలా సంవత్సరాలుగా మా సంఘానికి వస్తున్నారు మేము వాక్యం మీద మేలు పొందుతున్నాము అంటే మంచిదమ్మా చాలా సంతోషం మరేంటి ఇప్పుడు నాతో మాట్లాడాలని వచ్చారు కదా ఏంటనంటే బాబు మరి నేను ఇక్కడికి వచ్చాను కానీ మా ఊరు పుత్తంగిలో యేసుప్రభు మాట ఒక్కసారి కూడా వినిన బాపత లేదు మా ఊరోళు ఎవరు యేసు ప్రభే నిజమైన దేవుడు మనుషులందరి పాపాల కొరకు చెనిపోయినవాడని వినేటువంటి అవకాశం మా ఊరికి లేదు నాయన ఎవరిని రానియరు మా ఊరోళ్ళు క్రైస్తవుల్ని మా ఊరిలో ఒక చర్చ లేదు ఒక క్రైస్తవుడు లేడు నాకు ఒక భారం వచ్చింది ఎట్లయినా మా ఊరిలో సువార్త ప్రకటించాలి మీరు మీటింగ్ పెట్టాలి ఈ సాహుల సంగతి మీకు తెలుసు కదా ఎలా ఉంటారో ఆ ప్రాంతం వాడివే గనక ఈ ఉరియా వాళ్ళ సంగతిని తెలుసు గనక నువ్వు మీటింగ్ పెట్టి వాక్యం చెప్తే వచ్చి వింటారేమో అందుకే నీ దగ్గరకు వచ్చి అడిగాను ఒక మూడు రోజులు మా ఊర్లో మీటింగ్ పెట్టవా బాబు అంది అమ్మా మీటింగ్ పెట్టడానికి అభ్యంతరం లేదు కానీ ఆ ఊర్లో ఒక క్రైస్తవుడు లేడనంటున్నావు ఆ ఊర్లో పాస్టర్ గారు ఎవరు లేరని అంటున్నావు ఆ ఊర్లో ఇదివరకు ఎవరు యేసు ప్రభుని గురించి విన్నవాళ్ళు ఎవరు లేరు అని అంటున్నాం ఇప్పుడు సడన్గా మూడు రోజులు మీటింగులు అంటే జనం ఎవరు వస్తారు తర్వాత మీటింగ్ అంటే స్టేజ్ పిఏ సిస్టమ్ చాలా ఖర్చులుంటాయి అని అంటే లేదు బాబు నేను మీటింగులు పెట్టే ఒక వారం రోజుల ముందు వెళ్ళి ఇంటింటికెళ్లి మీటింగులు కొరకు పిలిపిస్తానయ్యా వాళ్ళు కూర్చోబెడతానయ్యా బతిమలాడతాను కానీ మా ఊర్లో మీటింగులు పెట్టాలంటే సరే నువ్వేలు బతిమినాడతో మనుషులు పిలుస్తావులే తల్లి మరి మీటింగ్ పెట్టాలంటే పైసలు అవుతాయి కదా ఎక్కడి నుంచి వస్తాయి పైసలు అంటే పైసల గురించి ఏం ఆలోచించొద్దు బాబు ఈ బ్యాగుల్లో పైసలు తెచ్చాను నేను సరిగానే లెక్క పెట్టాను అనుకుంటున్నాను మీరు కూడా మళ్ళీ లెక్కబెట్టి చూసుకోండి ఇది ఎనభై మూడు వేలు అయ్యా అంది ఇది ఎనభై మూడు వేలు ఇది అక్టోబర్ కదా మీరు ఏప్రిల్ లో మీటింగ్ పెట్టండి అయ్యా అప్పుడు లక్ష దాటించేస్తాను ఇది ఎనభై మూడు వేలు ఏప్రిల్ లో మీటింగ్ పెట్టండి లక్ష దాటించేస్తాను నేను నేను అన్నాను అమ్మా డబ్బులు నాకు ఇవ్వొద్దులే మీ పాస్ గారికి ఇవ్వు సంఘమంతడికి చెప్పమను మీ సంఘమంతారండి అన్ని ఏర్పాట్లు చేస్తామని అంటే ఒక పెద్ద బస్సు కట్టించుకుంది వాళ్ళ తీసుకొని వారి ఊరికొచ్చింది మూడు రోజులు మీటింగ్ పెట్టాం మొదటి రోజు రాత్రి ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సహోదరులు కొంచెం ఇబ్బంది కలిగించారు నేను ఈవిడ ముఖం చూస్తున్నాను ఏమమ్మా సాహోగారు ఇబ్బంది వచ్చింది ఏం చేద్దామంటే ఏం పర్వాలేదు స్వామిబాబు నేను రేపు మళ్ళీ ఉదయమే తిరుగుతాను అని ఉదయాన్నే ఇంటింటికి వెళ్ళి ఈ రోజు నుంచి మూడు పూట్ల మీ ఇంట్లో అగ్గంట అందట అంటే పొయ్యి ముట్టించొద్దు అందట టిఫిన్కి వచ్చేయండి అక్కడికే మేము ఊరు బయట కళ్ళంలో పెడుతున్నా మీటింగ్లు ఊర్లో వద్దంటున్నారుగా మన గ్రామస్తులు కళ్ళంలో పెట్టుకుంటున్నా మీటింగు అక్కడికే మీరు వదిలి టిఫిన్కి రండి వచ్చి టిఫిన్ తిని దేవుని మాటలు వినండి మధ్యాహ్నం అక్కడే భోజనం చేయండి మధ్యాహ్నం వచ్చి రస్న తీసుకోండి మళ్ళీ రాత్రి వచ్చి మీటింగ్ వచ్చి వాక్యం వినండి రాత్రి భోజనాలు చేసుకుని వెళ్ళండి మన ఊరిలో ఏ ఇల్లు అగ్గి ముట్టించడానికి వీల్లేదు పొయ్యి అంటించడానికి వీల్లేదు అందరికీ చెప్పింది ప్రియులారా వినండి సేవకులమైన మమ్మల్ని చేర్చుకొని అక్కడ పరిచర్య చేయడానికి దోహదపడితే మేము బయట నుంచి వాక్యం చెప్పాం ఊరోలందరూ కూడా బయటకు వచ్చారు అల్లర తప్పించి ఊరోలంతా బయటకు వచ్చారు వాక్యం విన్నారు అక్కడ భోజనాలు చేశారు అక్కడ ఒక పది రోజులు దాటాక ఆ ఊరిలో ఒక వరియా మెడికల్ డాక్టర్ వచ్చి నన్ను కలిసి అంటాడు సార్ మీరు మా ఊరందరినీ క్షమించాలి వాళ్ళ అల్లరి కుర్రలో అండి పోకిరి వాళ్ళండి దేవుని గుర్చిన మాటలు మంచి మాటలు వినే చెవులు లేవండి వాళ్లకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని తోసేసారు కొట్టేశారు మమ్మల్ని ఏమనుకోకండి క్షమించండి మీరు చెప్పిన మాటలు విన్నాక మా ఊరంతా అర్థం చేసుకున్నాము ఊరంతర సంగతి అనవసరం నేను యేసు ప్రభు నమ్ముకుంటున్నాను మా ఇంట్లో మీటింగ్ పెడతారా మా ఇంట్లో కూడుకుందాం రండి నేను ఇస్తాను ఇల్లు హాస్పిటల్ ఏమో పట్టణంలో ఉంది పన్నెండు కిలోమీటర్లే నా సొంతిల్ ఎక్కడుంది సార్ అంతే ప్రియులారా మా సేవకుడు ఒక ఆయన ఆమె దగ్గర వాళ్ళ ఇంటికి పంపిస్తే చిన్నగా ప్రార్థన జరుగుతుంటే నేను కరెక్ట్ మరొక నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఈస్ట్ గోడవర్ల అక్కడికి వెళ్తే మళ్ళీ సోహమ్మ కనబడింది బాబు ఎట్లున్నారు మా ఊరోళ్ళు ఏమైనా సంగతులు తెలిసాయంటే ఆ ఊర్లో డాక్టర్ ఇట్లా ప్రభువుని నమ్ముతున్నాడమ్మా ఇంకా పూర్తిగా విశ్వాసంలో రాలేదు ఆసక్తి అయితే చూపిస్తున్నాడంటే ఒకడు వచ్చాడా నాకు బలి సంతోషంగా ఉంది స్వామి బాబు నువ్వేమనుకోకపోతే నాకు ఇరవై మూడు సెంట్లు భూమి ఉంది అది నీ పేరు మీద రాసేస్తాను అక్కడ గుడి కట్టవా అంటుంది ఇంతకీ మొదటిసారి కలిసినప్పుడు అడిగాను అమ్మా సాహు ఏం చేస్తుంటావమ్మా నువ్వు ఏంటి నీ పని అంటే ఆవిడ చీర చూస్తే ఆమె పట్టుకొని బ్యాగ్ చూస్తే అది అడుక్కునే ఆవిడలాగుంది కదా ఏం చేస్తుంటావమ్మా అంటే ఆవిడ అంటుంది ఉదయాన్నే ఇదిగలేస్తాను బాబు పదకొండు గంటల లోపుగా నాలుగేళ్లల్లో పాచిపని చేసుకుంటాను పాచిపం చేసిన కారణం చేత వాళ్ళు భోజనం పెడతారు వీళ్ళేదో కూరస్తారు ఏదో మిగిలింది ఇచ్చేస్తారు అవనింటికి తెచ్చి నేను నా భర్త నా కూతురు తింటున్నాం మా తిండికేం ఖర్చు లేదు వచ్చిన డబ్బులన్నీ మా ఊర్లో సేవ జరగడానికే మా ఊర్లో సేవ జరగడానికే ఐదేళ్లలో పాచ్యపని చేసుకునే అమ్మకు ఎవండి సువార్త ప్రబలిపోవాలి మా గ్రామంలో అనేటువంటి ఆరాటం ఉండి ఒక ఇరవై మూడు సెంట్లుంది బాబు ఇచ్చేస్తాను రాసేస్తాను మీ పేరు మీద సేవ చేస్తారా మా ఊర్లో గుడి కట్టండి బాబు మందిరం కట్టండి బాబు ఈ రోజున ప్రియమే స్నేహితులారా సేవకులను ఆదుకున్నది లేదు సేవకులకు ఆతిథ్యం ఇచ్చింది లేదు నీ వలన సత్యం ప్రబలిపోవాలంటే ఎట్లా ప్రబలిపోతుంది చెప్పండి చివరికొక్క మాట చెప్పి నేను ముగించేస్తాను నా ముందు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉన్నాయి ప్రియులారా కర్నూలుకు చెందిన ఒక పెద్ద ఇండియన్ ఎవాంజలికల్ మిషన్ ఐఈఎంలో జనరల్ సెక్రటరీగా ఇది హైదరాబాద్లో పనిచేసేవాడు వాళ్ళ యాన్యువల్ కన్వెన్షన్లో నేను ఆయన ఒకసారి వాక్యం చెప్తుంటే ఆయన చెప్పిన ఉదాహరణ మీతో చెప్తున్నాను ఆయన ఒకసారి హైదరాబాద్ నుంచి ప్రిల్లర కరీంనగర్ అవతల ఏదో ఒక వీక్లీ మార్కెట్ సంత జరుగుతుంటే అక్కడ వీళ్ళు మెగాఫోన్ పట్టుకొని కరపత్రాలు పట్టుకొని బైబుల్ పట్టుకొని అవన్నీ పంచి సువార్త చెప్పారంట చేతులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గాజులు వేసుకుని ఒంటి నిండా ఉన్న బట్టలకు గాజులు మొక్కలు అంటించుకొని ఉన్న ఒక లంబాడి అమ్మ వాళ్ళు చెప్పిన మాటలన్నీ బాగా విని వీళ్ళ దగ్గరికి వచ్చిందంట వచ్చి బాబు పాపాలు కడిగేదానికి నెమ్మది శాంతి ఇవ్వడానికి పరలోకం ఇవ్వడానికి ఆయన ఎవరో వచ్చారని చెప్పారు ఎంతకాలమైందని వచ్చారని చెప్పారు బాబు మీరంటే ఆయన వచ్చమ్మా దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది అన్నాడట అలాగండి రెండు వేల సంవత్సరాలు అయింది ఆయన వచ్చి అలాగైతే అక్కడి నుంచి వచ్చారు అంది మేము హైదరాబాద్ నుంచి వచ్చామమ్మా అన్నాడు ఆ లంబాడి అమ్మ అడుగుతుంది మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు ఆయన వచ్చి వెళ్ళిపోయి రెండు వేల సంవత్సరాలు అయిందని చెప్పావు నాకు తెలియకడుగుతాను బాబు హైదరాబాద్ నుంచి మా కరీంనగర్ రాగడానికి ఎక్కడ వరకు రావడానికి ఎంత టైం పడుతుంది అని అడిగిందట ఒక మూడు నాలుగు గంటలు పడుతుందమ్మా ప్రయాణం చేసి వస్తే ఆయన వచ్చేమో రెండు వేల సంవత్సరాలు అయ్యింది పాపాలు క్షమించేవాడు మోక్షానికి తీసుకెళ్లేవాడు జీవితాలు చక్కబట్టేవాడు సమాజాన్ని బాగు చేసేవాడు ఆయన రావడము చావడము వెళ్ళిపోవడము అయిపోయి రెండు వేల సంవత్సరాలు అయిందంటున్నావు హైదరాబాద్ నుంచి మా దగ్గర రావడానికి ఒక నాలుగు గంటలు చాలంటున్నావు ఈ నాలుగు గంటలకి ఇక్కడ రాకుండా ఎన్నాళ్ళు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగింది లంబాడి అమ్మ ఎక్కడ చచ్చారు మీరు హైదరాబాద్ నుంచి కరీంనగర్ ఈ సంత వరకు రావడానికి మీకు నాలుగు గంటలు టైం పడితే ఈ రోజు వరకు రాలేదు మా బంధువులు చాలామంది మాటలు వినలేదు మా ఊరోళ్ళు చాలా మంది మాటలు వినలేదు అనేకులు నరకానికి పోయారు సత్యం వారికి తెలియలేదు ఈరోజు వరకు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగితే సంతలో జవాబు చెప్పలేక నిలబడిపోయాను లంబాడి అమ్మాయిలకు అడుగుతాదని నేను అనుకోలేదని బాధపడుతున్నాడు దైవచనుడు ప్రియ అక్క చెల్లి తమ్ముడన్నా ఈ రాత్రి మీటింగ్ ముగించుకుని భోజనాలు వెళ్ళబోతున్నాం వినండి సత్యము కొరగా పనిచేసే వాళ్ళమేనా అలాగైతే ఆతిథ్యం ఇవ్వాలి అలాగైతే సేవను ఆదుకోవాలి ఈ సేవాభారం నీ భుజాల మీదగా వేసుకుని నువ్వు ఏ వరమున్న దానివో నువ్వు ఏ వరమున్న వాడివో ఏమి చేయడానికి దేవుడు సామర్థ్యం ఇచ్చాడో ఆ పని చేయడానికి ఒక తీర్మానం చేస్తావా లేకపోతే విన్న వాక్యమంతా ఇది నా కాదులే అన్నట్టుగా దులిపేసుకుని వెళ్ళిపోతామా వ్యక్తిగతంగా నీ వర్దిల్లాలి నీ కుటుంబంలో నీ వర్దిల్లాలి నువ్వు దేవుని మందిరములో నీ వర్దిల్లాలి సంఘములో నీ వర్దిల్లాలి సేవలో నీ వర్దిల్లాలి దేవుని రాజ్యములో నీ వర్దిల్లాలి అన్ని స్థలముల్లో వర్దిల్లవలసిన నీవు దేవి సువార్త సత్యము కొరకు దేవుని సత్యము కొరకు నీవు గాయులాగే పని చేయాలి ఆయన పని పనిచేశాడు అలాగనే ఆదుకుంటూ సహాయపడుతూ పనిచేశాడు దేవునికి తగినట్టు విశ్వాసులకు తగినట్టు ఆతిథ్యమిచ్చావయ్యా ఇగో మనతో చెతపని వారని ఆ సహోదరులను ప్రేమించావు సువర్త పనిలో పాలివాడవయ్యావు సత్యం అనేకుల దగ్గర వెళ్ళిపోవాలని చేయగలిగినంత సహాయం నువ్వు చేశావు బహుశా నేను అనుకుంటాను బట్టలు ఇచ్చాడేమో నాకు తెలియదు కొత్త ఆహార బోటలు కట్టించాడేమో అది నాకు తెలియదు వాళ్ళకు డబ్బులు కొంచెం చేతిలో పెట్టాడేమో అది నాకు తెలియదు ఏదైనా వస్తువులు వాళ్ళు చేతిలో పెట్టి సేవలో వాడుకుండా అది నాకు తెలియదు ఎక్కడ వివరాలు అయితే లేవు కానీ దేవునితో జతపనివాడు అన్నట్టుగా సేవల్లో సేవకులను సేవని ఆదుకున్నాడు బెరాకా సేవకులను సేవను ఆదుకునేవారేనా మనం ఈ మనసు మనకేమైనా వచ్చిందా మా భారతీ సాహ్ అంటుంది ఐదు గంటలుగా లేచి పదకొండు వరకు పాచిపని చేసుకొని ఎవరి ఇల్లులు వచ్చు గిన్నెలు కడుక్కొని బట్టలు తిక్కొని వాళ్ళు పెట్టిన ఎంగిర బతుకలు తిని దేవుని సేవ కొరకు లక్ష పైన ఖర్చు పెట్టాను మా ఊరికి మా ఊరిలో శివర్ణ ప్రకటించబడిన ఒక లక్షలు ఖర్చు పెట్టాను మీరు నాజుగ్గా కనబడుతున్న మనుషులు పెద్ద చదువులు చదువుకుంటున్న మనుషులు మీకు ఎన్నో ప్రసంగాలు మీకుంటాయి కానీ సువార్త వ్యాపకం కొరకు సత్యం ప్రబలిపోవడం కొరకు ఈరోజు సేవను ఆదుకునే ఏమైనా వచ్చిందా ఇది రాకపోతే ఈ మంట లోపల రగలకపోతే అది నిన్ను బండించకపోతే అదిని దహించకపోతే వినండి ప్రియులారా నువ్వు ఏ నీ పొందిన మారు మనసు అనుభవం ఏంటి నువ్వు దేవుల్లో స్థిరపడిన అనుభవం ఏంటి అన్ని ప్రశ్నించవలసి ఉంటుంది ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను మనం ఆతిథ్యం ఇచ్చిన ఆదుకొనినా పరిశుద్ధుల పరిచర్యలో మనం చేసిన దాన్ని మర్చుటకు దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు నువ్వు గిన్నెడి చన్నీళ్ళు ఇస్తే దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాను నువ్వు భోజనం పెడితే దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాను నేనేమి మీకు రుణపడి ఉండిపోను అని దేవుడు నువ్వు చేసే పని కొరకు నీ ముందు నిలిచి ఉన్నాడు ఏం చేస్తావు సువార్త పని కొరకు ఏం చేస్తావు శువార్త పని కొరకు ఇవ్వండి ఆ లంబాడియం అడుగుతుంది ఎక్కడ చచ్చారయ్యా మీరు ఇంత మంచి వార్త మీ దగ్గర పెట్టుకొని మేము వింటామో వినమో తిరగబడతామో లొంగితామది వేరే విషయం ముందు మీరు చెప్పాలి కదా మాకు మీద్దు మీరు వచ్చి మాకు చెప్పాలి కదా ఈ సమాచారం ఎవడు చెప్తాడు మాకు ఈ సత్యం కొరకు పనిచేసే వాళ్ళు ఎవరు తల్లవంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థన చేస్తాం